కరుణా సంపన్నుడైన యేసే నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడయ్యున్న నీ కృపయే ఆధారం. ఆశ్రయము నాకు ఆశ్రయము, ఆపత్కాలమందు ఆశ్రయము, నీ నామమే ఆశ్రయము. తల్లి తండ్రి లేకున్నా, బంధుజనులు రాకున్నా, లోకమంత ఒకటైనా, బాధలన్నీ బంధువులైనా, ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడయ్యున్న నీ కృపయే ఆధారం. దారిద్రపు సుడి నుండి ఐశ్వర్య తీరానికి నీ స్వరమే నా వరమై నడిపించిన యేసయ్యా. విడువను ఎడబాయనని పలికిన నా దేవా, విడువను ఎడబాయనని పలికిన నా దేవా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా, నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా. ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడయ్యున్న నీ కృపయే ఆధారం. ఆశ్రయము నాకు ఆశ్రయము, ఆపత్కాలమందు ఆశ్రయము, నీ నామమే ఆశ్రయము. ఆపత్కాలమందు ఆశ్రయము, నీ నామమే ఆశ్రయము. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఆమేన్. మరి నూతన దినంలో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము ఆరో వచనము. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పునట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఆమేన్. హల్లెలూయా. ఇదే మాట మనం ఇరవై ఎనిమిదో అధ్యాయము మనం చదవచ్చు. పదమూడు పన్నెండో వచనంలో ఏమని చదువుతున్నామంటే, యెహోవా నీ దేశం మీద వర్షం కురిపించి దాని కాలమందు కురిపించుటకు, నువ్వు చేయు కార్యమంతటా ఆశీర్వదించుటకును ఆకాశం మీద మంచి ధరణి తెరుచును, నువ్వు అనేక జనులకు అప్పిచ్చుదు కానీ అప్పు చేయవు. ఆమేన్, హల్లెలూయా. ఒకటే మాట, ఒకటే ఏమంటారు గ్రంథంలో మనకు రెండు మార్లు మనము చదువుతూ ఉన్నాం. ఇక్కడ అంటున్న మాట ఏంటి అంటే, నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనముకు అప్పు ఇచ్చుదు కానీ అప్పు చేయవు. ఆమేన్. ఇక్కడ కూడా అదే అంటున్నాడు, నువ్వు చేయి కార్యమంతటిని ఆశీర్వదించును. ఆమేన్. నువ్వు అనేక జనముకు అప్పు ఇచ్చుదు కానీ అప్పు చేయవు. ఏంటి ఆశీర్వాదం పొందుకోవటము? ఆశీర్వాదం పొందుకున్న తర్వాత మనము అప్పు ఇచ్చేవారిగా ఉండటం. హల్లెలూయా. చాలామంది ఆశీర్వదించబడతారు కానీ సహాయం చేయరు. సహాయం చేయటానికి మనసు ఒప్పుకోదు. కానీ ఇక్కడ ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయంలో ఏడవ వచనంలో అంటున్నాడు, నువ్వెందుకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు అనేది మనం ధ్యానిస్తే ఇక్కడ చూద్దాం. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులో ఒక బీదవాడుండిన బీదవాడైన నీ సహోదరుని కనికరింపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఈ తర్వాత మాట చూస్తే, నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యకంగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత ఆవశ్యకముగా వానికి అప్పు ఇయ్యవలెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనం చదువుతున్న మాట ఆరో వచనంలో, నువ్వు అప్పు ఇచ్చుదు కానీ అప్పు చేయవు, నువ్వు ఏలుదువు కానీ నిన్నెవరూ ఏలరు. హల్లెలూయా. ఇది మన వాగ్దానం ఈ దినం, ఈ సోమవారము నవంబర్ పదో తారీఖున దేవుడు మనకి ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? నువ్వు అప్పు చేయవు, అప్పిచ్చువానిగా ఉండు, నీవు ఏలుదవు, నిన్ను ఎవరును ఏలరు. హల్లెలూయా. మరి మన జీవితాల్లో ఇటువంటి ఆశీర్వాదం మనం పొందుకున్నామా? అప్పిచ్చే స్థాయికి ఇచ్చేవారిగా దేవుడు మనల్ని నిలబెట్టి ఉన్నాడు. అప్పు ఇచ్చేవారిగా మనం దీవించబడ్డాం, అప్పు ఇచ్చేవారిగా మనం ఆశీర్వదించబడ్డాం, ఎదుటివానికి సహాయం చేసే విధంగా మనము ఆశీర్వదించబడ్డాం. ఆమేన్. మరి ఇదే కాలము మనం ఏ స్థితిలో ఉన్నాం? అప్పు ఇచ్చే స్థితిలో ఉన్నావా? తీసుకునే స్థితిలో ఉన్నావా? మరి తీసుకునే స్థితిలో ఉంటే ఇంకా మనము ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం. ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆశీర్వాదం పొందుకోవాలి అంటే, అంటే ఆశీర్వాదాన్ని మన జీవితంలో అనుభవించాలి అంటే ఒక కార్యం మనం చేయాలి అంటే, ఒక ఒక పని మనం చేయాలి. ఏంటి అంటే, కావున నేడు నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలంటే అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటకు జాగ్రత్తగా వినినయెడల మీలో బీదలు ఉండనే ఉండరు. హల్లెలూయా. మనం బీదలుగా లేకపోతే తక్కువ స్థాయిలో మనం ఉండకూడదని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు కోరిక అది. మన పట్ల ఆయన కలిగి ఉన్న ఆలోచన, ఆయన మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశము, ప్రణాళిక. మరి మనము ఇంకా బీదవారిగా, పేదవారిగా, ఆర్థికమైన పరమైన సమస్యల చేత అప్పు తీసుకునేవారిగా, అప్పు కోసం వెతికేవారిగా, ఇంకా ఎక్కడ దొరుకుతుందో అప్పు అని మనము ఏమంటారు ఉదయకాలం నుండి రాత్రి వరకు తిరుగుతున్న వారిగా ఈ లోకంలో ఉన్నాం. కారణం ఏంటంటారు? ఎందుకు క్రైస్తవులు ఎక్కువ ఈ ఆర్థికపరమైన సమస్య చేత బాధపడుతున్నారంటారు? ఆర్థికపరమైన ఆశీర్వాదం లేక, ఆర్థికపరమైన దీవెన లేక, ఆర్థికపరమైన అభివృద్ధి లేక ఎందుకు బాధపడుతున్నారని మీరు అనుకుంటున్నారు? ఎందుకు అంటే వాక్యాన్ని వారు వినటలేదు, వాక్యానుసారమైన జీవితం వారు జీవించట్లేదు. ఐదవ వచనం ఏం చెప్తుంది? పదిహేనో అధ్యాయం ఐదవ వచనం ఇక్కడ, నీవు దేవుడు అనుగ్రహించు, దేవుడు ఆజ్ఞాపించు ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు. అది చేయట్లేదు మనం. అందుకే ఇంకా మనము అప్పులలో, ఇంకా మనము ఈ ఆర్థికపరమైన సమస్యలో సతమతమవుతూ ఉన్నాము. ఉదయకాలం లేచినప్పటి నుంచి రాత్రి వరకు మన జీవితాల్లో అప్పు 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 అని మనము వెతుకుతూ ఉంటాం. అంటే ఉదయకాలం నుంచి రాత్రి వరకు ఏదో ఒక అవసరత, అక్కర ఏమంటారు మనకి వస్తూ ఉంది, కలుగుతూ ఉంది. మరి దాన్ని బట్టి మనం ఏం చేస్తున్నాము? ఎవరినొకరిని అప్పు అడుగుతూ ఉన్నాము. అప్పు అడగకుండా ఉండాలి అని నీకు లేదా? ఉంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ కుటుంబ పరిస్థితిని బట్టి, కుటుంబ స్థితిగతులను బట్టి అప్పు అడుగుతున్నావు. మరి ఆ స్థితి నుంచి నువ్వు బయటికి రావాలని నీకు ఆశ లేదు. అప్పు చేయకూడదని ఉంటుంది, అప్పు అడగకూడదని ఉంటుంది, కానీ ఏం చేస్తున్నావు? అప్పు అడుగుతున్నావు. కానీ నువ్వు అందులో నుంచి బయటికి రావాలని అనుకోవట్లేదు. అప్పు చేయకూడదని ఆలోచన ఉంది, కానీ అప్పు చేయకుండా ఉండాలంటే నేనేం చేయాలి అనే ఆలోచన రావట్లేదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి నేను చెప్పేది. అప్పిచ్చువాడుగా ఉండు అంటే నీవు నీ కుటుంబానికి, నీ వ్యక్తిగత జీవితానికి కావాల్సిన సమృద్ధి దేవుడు దయచేస్తాడు. అది ఎప్పుడు? ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి ఆయన మాటల ప్రకారం జీవించిన తర్వాతనే అది అవుతుంది. నిజంగా ఒక క్రైస్తవుడు అప్పు లేకుండా బ్రతకగలుగుతాడా? అప్పు లేకుండా జీవిస్తాడా అంటే అది సాధ్యపరచబడుతుంది, అది అవుతుంది. దేవుడు మనకు ఆశీర్వదించాడు, ఆ వాగ్దానం ఇచ్చాడు. అప్పు అనే శాపము నుండి, అప్పు అనే కాడి నుండి, అప్పు అనే భారము నుండి క్రైస్తవుడిని దేవుడు తొలగించాడు. కానీ నీవు నేనే తిరిగి మనం ఏం చేస్తున్నాము? అప్పు అనే ఆ శాపము కిందికి, అప్పు అనే ఆ కాడి కిందికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాము? దేవుని వాక్యానుసారమైన జీవితమును తొలగిపోవటం బట్టి. ఎప్పుడైతే వాక్యానుసారం జీవితం నుంచి తొలగిపోతామో ఆటోమేటిక్గా ఆ శాపం మన మీద ప్రవేశిస్తుంది. నువ్వు అది శాపము నువ్వు తెచ్చుకుంటున్నావు, నీ అంతట నువ్వే తెచ్చుకుంటున్నావు. వాక్యానుసారం జీవితం జీవిస్తే ఆశీర్వాదము నీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. మొన్న ఒక సేవకుడు ఈ విధంగా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఇజ్రాయెల్ ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణం చేశారు. ఆ ప్రయాణం చేసినంత కాలము వారు మేఘము కింద నడిచారంట. మేఘములో మేఘము కింద నడిచారంట. ఆ మేఘం కింద నడిచినంత కాలము వారికి కావాల్సిన ఆహారం ఉందంట, వారికి కావాల్సిన క్షేమం ఉందంట, వారికి కావాల్సిన సమృద్ధి ఉందంట, వారికి కావాల్సిన కాపుదల ఉందంట, వారికి కావాల్సిన సమస్తం ఉన్నాయంట ఆ మేఘం కింద. అంటే ఆ మేఘము దేవుని మేఘం, అది దేవుని హస్తం. అది ఆ హస్తము కిందంత కిందున్నంత కాలము, అంటే ఆ మేఘము కిందనే నడిచినంత కాలము వారికి ఏం లేదు, ఎటువంటి దోకా లేదు. వారు సమృద్ధితో ఉన్నారు, ఆరోగ్యంతో ఉన్నారు, ఐశ్వర్యముతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు. ఎప్పుడైతే మేఘము దాటి బయటికి వెళ్ళారో అప్పుడు అనేకమైన శ్రమలు పొందుకున్నారు, మరణము చూచారు, అపాయాలు చూచారు, కీడు చూచారు, వారి జీవితంలో కరువు చూచారు. మరి నీవు నేను కూడా ఆ దేవుని హస్తము ఆ మేఘంలో ఉన్నప్పుడే మనకి సమృద్ధి ఉంటుంది. మనము కూడా అప్పిచ్చే వారిగా ఉంటాం, మనము కూడా ఏలేవారిగా ఉంటాం, మనము కూడా అన్ని విషయాల్లో పరిపాలించే వారిగా ఉంటాం. మరి ఉదయకాలం నీకు ఆశ లేదా? నీకు తపన లేదా? అరే నేను ఏలాలి, నేను ఈ అధికారం కలిగి ఉండాలి, నేను తల వంచకూడదు, నేను ఎవరి దగ్గర తల ఒగ్గొద్దు, అన్ని విషయాల్లో ఏమంటారు ధైర్యంగా ఇట్లా నిలబడాలి అని నీకు లేదా? ఉంది అనుకుంటే ఈ మాటలు నెరవేర్చు, ఆయన ఆజ్ఞలు అనుసరించు, ఆయన వాక్యానుసారమైన జీవితం జీవించు. ఆటోమేటిక్గా ఆశీర్వాదాలు నిన్ను వెంబడిస్తాయి, ఆటోమేటిక్గా దీవెనలు నిన్ను వెంబడిస్తాయి, ఆటోమేటిక్గా ఆహారం నిన్ను వెంబడిస్తుంది, ఆటోమేటిక్గా సమృద్ధి నిన్ను వెంబడిస్తుంది, ఆటోమేటిక్గా ఆయన క్షేమము, ఆయన సమస్తము నీకు అనుగ్రహించబడుతూ ఉంటుంది. అవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి.
మత్తయి సువార్తలు మనం చదువుతుంటాం, మొదటిగా ఆయన నీతిని రాజ్యమును వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అదే మాటను కొత్త నిబంధన కొంచెం డిఫరెంట్గా చెప్పాడు ప్రభు. పాత నిబంధనలో ఆయన ఆజ్ఞలు అనుసరించమన్నాడు. మరి ఇదే కాలం ఒక ఛాలెంజ్ తీసుకుందాం. ప్రభా, నా జీవితంలో ఇన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది, మరి ఈ సంవత్సరం అనేక అప్పులు చేశాను ప్రభా, కానీ రాబోతున్న సంవత్సరం నేను అప్పులు చేయను, అప్పు అనేది నేను చేయను, అప్పు ఇచ్చేవాడుగా నన్ను మార్చు. ఇప్పటి నుంచి నేను ఈ రెండు మాసాలు వాక్యానుసారమైన జీవితం జీవిస్తా. నూతన సంవత్సరంలో ప్రవేశించేటప్పుడు సమృద్ధితో ప్రవేశిస్తా, ఆశీర్వాదంతో ప్రవేశిస్తా. నా జీవితం ఆశీర్వాదంతో ప్రారంభించబడాలి, అప్పుతో కాదు ప్రభా అని ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ప్రార్థనా పూర్వకంగా వాక్యానుసారమైన జీవితం కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం. నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అవును ప్రభా తండ్రి, మీరు అప్పు ఇచ్చేవారుగా ఉందరు కానీ అప్పు చేయరు, మీరు ఏలువారుగా ఉందరు కానీ మీరు ఏలబడరన్నావు తండ్రి. కానీ ఈ లోకంలో మేము అప్పు తీసుకునేవారుగా ఉన్నాం. మమ్మల్ని ఇతరులు ఏలుతున్నారు ప్రభా, మా మీద అధికారం చూపిస్తున్నారు. ఆ తండ్రి, ఆ పరిస్థితి నుంచి ప్రభా మేము తండ్రి ప్రభా అప్పిచ్చేవారిగా, ఏలేవారిగా, అధికారం చూపించేవారిగా మమ్మల్ని నిలబెట్టండి ప్రభా. మా పరిస్థితులన్నీ తలకిందులుగా మార్చివేయండి. మేము నీ వాక్యానుసారం జీవితం జీవిస్తాం, ఆజ్ఞానుసారమైన జీవితం జీవిస్తాం. అప్పుడు ఆశీర్వాదం ప్రభా నువ్వు అనుగ్రహిస్తావు ప్రభా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం నువ్వు మాట్లాడిన మాట మా జీవితాల్లో ఒక ఛాలెంజ్గా, ఒక సవాలుగా మేము తీసుకొని మేము ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. అప్పులనే శాపము నుండి, కాడి నుండి ప్రభా, అప్పులనే ప్రభా తండ్రి ప్రభా ఆ బంధకాల్లో నుండి యేసు నామములో అనేక మందికి విడుదల ప్రకటిస్తున్నాం. ఎవరైతే వాక్యం వింటున్నారో వారి జీవితాలు అప్పులనే ఊబి నుండి బయటికి వచ్చును గాక. మీరు మహిమ పొందమని అడుగుతూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనను దీవించును గాక. ఆమేన్.